Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి జత కంబైన్డ్ జత అండి. డీజీఆర్ బుల్స్ ద్వార్చల గురువిరెడ్డి గారు, ఓఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ కే అక్బర్ గారు, పెన్నా నగర్, ప్రొద్దుటూరు టౌన్ అండి. ఈ జత కంబైన్డ్ జతగా మూడో పందెం అండి. ఈరోజు ఆడుతున్నటువంటి పందెం మూడు మూడో పందెం. దిగిన రెండు చోట్ల మొదటి బహుమతిని సాధించాయి. మొదటి పందెంలో రింగారెడ్డిపల్లిలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. నిన్న జరిగినటువంటి చల్లగిరి గ్రామంలో సీనియర్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయండి. ఈరోజు మూడో పందెంలో ఆడుతున్నాయి. మూడో పందెంగా మంచి కాంపిటీషన్ జత. ఈరోజు నిర్వహించేటువంటి వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం వసంతపేట గ్రామంలో జరిగే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. డ్రాలో పదకొండవ జతగా కె అక్బర్ గారిదండి, పెన్నానగర్, ప్రొద్దుటూరు. ఈ రెండు కంబైన్డ్ జతగా మంచి ప్రదర్శన కొనసాగిస్తున్నాయి. దిగిన రెండు చోట్ల మొదటి బహుమతిని సాధించాయి. ఒక చోట యాభై వేలు, ఒక చోట ఎనభై వేలు అండి. రెండు చోట్ల మొదటి బహుమతిని సాధించాయి.